నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గుడివాడ దగ్గరున్న PEDANA అందరికీ తెలుసు. కలంకారీ ఫ్యాబ్రిక్ అనగానే మనకి పెడనే గుర్తుకొస్తుందండి. PEDANA నుంచి తయారైన కలంకారీ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో దీనికి ఉన్న క్వాలిటీ ఇంకా దేనికి ఉండదండి. అంత బెస్ట్ క్వాలిటీ పెడనలోనే ఇది తయారవుతుంది. అక్కడ ఎంతోమందికి ఇది ఉపాధిని కల్పిస్తోంది. అలాగే ఎంతోమంది ఈ ఫ్యాబ్రిక్ని తయారు చేస్తూ ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే JSP Handlooms వారు పెడనలో వారు ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాబ్రిక్ నుంచి ప్రింటింగ్ అన్నీ కూడా వారే చూసుకుంటారు, ఎక్స్పోర్ట్ కూడా చేస్తూ ఉంటారు. సో వారు నాకు కాల్ చేశారు. కాల్ చేసి, మేడం మా ప్రోడక్ట్ కూడా మీ ఛానల్ ద్వారా పరిచయం చేస్తే బాగుంటుంది అన్నారు. ఆయనకి నా గురించి ఎలా తెలిసింది అంటే, ఈ JSP Handlooms అధినేతకి నా గురించి ఎలా తెలిసిందని అడిగినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. జర్మనీలో ఫ్యాబ్రిక్కి సంబంధించిన ఒక పెద్ద సెమినార్ జరుగుతుంది. అక్కడికి మన దేశం నుంచి చాలామంది వీవర్స్ వెళ్ళటం జరిగింది. మీకు ఇంకో విషయం తెలుసా, ఈ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా మనమే వాడుతున్నాం, మనకే అనుకుంటాం. కాదండి, మన ఇండియా నుంచే బెస్ట్ ఫ్యాబ్రిక్ ఇతర దేశాలకు వెడుతుంది. ఫర్ సపోజ్ జైపూర్, ఇలా PEDANA, ఆ తర్వాత కొన్ని రకాల పట్టు ఫ్యాబ్రిక్స్, ఇలా మన దేశం నుంచి వీవర్స్ చాలామంది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. బెస్ట్ క్వాలిటీ వారు వేసుకునే దుస్తులు, అంటే విదేశీయులు వేసుకునే దుస్తులన్నీ కూడా మన దేశం నుంచే ఫ్యాబ్రిక్ పెడుతూ ఉంటుంది. సో అక్కడ అలా జర్మనీలో మీటింగ్ జరుగుతున్నప్పుడు ఒక సెమినార్ జరుగుతుందండి. అక్కడ అందరూ కలిసినప్పుడు ఎవరైతే బాగుంటుంది, ఎలా అయితే మనం ప్రోడక్ట్ని అందరికీ రీచ్ చేయగలుగుతాం, అంటే ఇటువంటి ఫ్యాబ్రిక్ పంపించినప్పుడు ఎవరైతే బాగుంటుంది అనే ఒక డిస్కషన్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న చాలామంది కూడా మన నాగశ్రీ డైరీస్ని సజెస్ట్ చేశారటండి. అందరికీ కూడా thank you so much. నా మీద ఆ నమ్మకంతో మీరు నా నేమ్ని సజెస్ట్ చేసినందుకు. వెంటనే నాకు కాల్ చేశారు. కాల్ చేసి JSP Handlooms అధినేత నాతో మాట్లాడారు. మాట్లాడి, మేడం నేను ఇప్పుడు ప్రజెంట్ జర్మనీలో ఉన్నాను, నేను ఒక మీటింగ్లో ఉన్నాను, నేను మా ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫారెన్, అంటే ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఫారెన్ కంట్రీస్కి పెడుతుంది, మేము ఎక్స్పోర్ట్ చేస్తామండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తాం. ఎక్స్పోర్ట్ అంటేనే మీకు తెలుసు కదా, ఎక్స్పోర్ట్ చేసే క్వాలిటీ ఎప్పుడు కూడా 100% బెస్ట్ ఉంటుంది. సో నేను మీతోటి మాట్లాడాలనుకుంటున్నాను, మీ ఛానల్ ద్వారా మా ప్రోడక్ట్ కొంత పరిచయం చేయాలనుకుంటున్నాను అన్నారు. చాలా చాలా సంతోషం అనిపించిందండి. తప్పకుండా పంపించండి, నేను చేస్తానని చెప్పాను. నాకు ఆయన ఇండియాకి రాగానే PEDANA నుంచి కొన్ని ఫ్యాబ్రిక్స్ని నాకు పంపించారు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్నే మనం చూడబోతున్నాం. ఈ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఒకవేళ ఏదైనా శారీ బిజినెస్ చేయాలన్నా, డ్రెస్సెస్ కావాలన్నా ఇలా బెస్ట్ క్వాలిటీ క్లాత్ని మీరు పొందొచ్చు. ఎంత బాగుందో ఇది డ్రెస్ మెటీరియల్. నాకు చూడండి అని పంపించారు, కానీ నేను ఒక మంచి వీడియో చేసి మీకు అందిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇటువంటి ఫ్యాబ్రిక్ నుంచి పెడితే, అంటే బ్లౌజుల నుంచి మొదలు పెడితే దీన్ని రకరకాలుగా యూజ్ చేస్తారు. ఈ ప్రింటింగ్ అంతా కూడా అక్కడే అవుతుంది. ఇవన్నీ కూడా న్యాచురల్ డై, మొత్తం అంతా కూడా ప్రకృతి నుంచి వచ్చిన చాలా రకాల రంగుల్ని ఇందులో అద్దుతూ వాళ్ళు తయారు చేస్తారు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో, అసలు మనకి స్ట్రాంగ్గా వాడి వాడి మనకి విసుగు రావాలి, అంత మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి, అంటే బెస్ట్ క్వాలిటీ వారు ఇస్తారు. ఇప్పుడు మీరు ఏదైనా శారీ బిజినెస్సా లేకపోతే దీనికి సంబంధించి ఫ్యాబ్రిక్కి సంబంధించి ఏదైనా చేయాలనుకుంటున్నారా అని అనుకున్నప్పుడు నేను స్క్రీన్ పైన JSP Handlooms వారి ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు వారిని సంప్రదించవచ్చు. ప్రతి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, ఎంత బాగుందో. వీళ్ళు JSP Handlooms వారు ఏంటంటే చాలా వరకు కూడా అంటే మనకైతే శారీస్ డ్రెస్సెస్ అలా తయారు చేస్తారు, కానీ వారైతే మాత్రం విదేశాలకి చాలా వరకు కూడా ఇంటర్నేషనల్గా ఎక్స్పోర్ట్ చేస్తారు, ఆల్ ఓవర్ వరల్డ్ అండి మొత్తం. చాలా వరకు కూడా అంటే ఎక్కువ తీసుకుంటే దాని మీద మంచి డిస్కౌంట్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆషాఢం సేల్స్ స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడు మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. సో శారీ బిజినెస్ వారు ఒకవేళ బల్క్గా ఇలా మంచి మంచి శారీస్ కావాలనుకునేవారు మీరు వారిని సంప్రదించవచ్చు. అలాగే మ్యారేజెస్లో పెట్టుబడికి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా బెస్ట్ ప్రైజ్లో వారు ఇస్తారు. ఇవన్నీ కూడా డ్రెస్సెస్ అండి. సిఓడి అవైలబుల్ కూడా ఉంది, అంటే మీరు వచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ ఆ అవకాశాన్ని కూడా వీరు ఇస్తున్నారు. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. నేను చూసినప్పుడు బెస్ట్ కస్టమర్ సపోర్ట్ కూడా వాళ్ళు ఇస్తారు. ఆ తర్వాత ఒక మాటలో చెప్పాలి అని అంటే 30 ఇయర్స్గా వీరు ఈ ఇండస్ట్రీలో ఉన్నారు. చాలానండి. అసలు నాకు ఈ చీర చూసిన తర్వాత ఖచ్చితంగా JSP Handlooms వారిని మనం సపోర్ట్ చేయాలనిపించిందండి, ముఖ్యంగా PEDANA వారిని. ఇది మార్కెట్లోకి వచ్చిందండి. నిజంగా దీని మీద ఒక్కొక్కరు షోరూమ్ వాళ్ళు ఒక్కొక్కలాగా ఆడుకున్నారు. మనం రీల్స్ ఎన్నో చూసాం. ప్రింట్ నేనే వేయించానంటే నేత నేనే చేశానన్నారు. నేను ఇన్ని చీరలు చూశాను, ఈ క్వాలిటీ ఏ స్టోర్ వారు ఇవ్వలేదండి. ఈ క్వాలిటీ మనం 1500 1800 పెట్టి చీరలు కొనుక్కున్నాం కదా, ఇవి చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. శారీ కూడా మీకు చూపిస్తాను.
నాకు చాలా వండర్ అయ్యాను నేను ఈ ఫ్యాబ్రిక్ చూసిన తర్వాత. డైరెక్ట్ మీరు Pedana నుంచి తెచ్చుకోండి శారీ బిజినెస్ వారు. అప్పుడు మనం వారిని సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం, వాళ్ళకు ఒక మంచి వర్క్ కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మీరు మీ మధ్యలో ఇచ్చే వెండర్లు లేకపోతే ఎవరెవరో ఇస్తూ ఉంటారు, అట్లా తీసుకోవడము హోల్సేల్గా సూరత్లో కూడా దురదృష్టం ఏంటంటే ఇలాంటివి తయారైపోతూ ఉంటాయి. అలా సెకండ్ క్వాలిటీకి వెళ్ళకండి. ఇలాంటి బెస్ట్ క్వాలిటీ కావాలంటే మీరు వీరిని సంప్రదించవచ్చు. ఈ చీర చూడగానే మీ అందరికీ గుర్తుకొచ్చింది కాబట్టి ఇంక నేను ఈ చీర ఈసారి నుంచి మీరు ఒకవేళ సేల్ చేయాలనుకుంటే వీరికి డైరెక్ట్ కాల్ చేసి మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేను రిక్వెస్ట్గానే చెప్తాను, ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా మంది కస్టమర్కి ఒక మంచి క్వాలిటీ మనం అందించాలి. ఏదో బల్క్గా వచ్చేసాయి, తయారు చేసేసాం, అమ్మేసాం అని అట్లా కాకుండా ఒక మంచి క్వాలిటీ మీరు మీ కస్టమర్కి ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ JSP Handlooms అనే కాదు, Pedanaలో చాలా ఉన్నాయి, కానీ JSP Handlooms వారు నాకు ఫ్యాబ్రిక్ పంపించారు. సో మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే శారీ బిజినెస్ వాళ్ళు పెట్టుబడులకు కావాలన్నా సో అలా మీ ఇష్టం అండి. ఎంత బాగున్న డిజైన్స్ అసలు. ఈ క్లాత్ చూడండి ఎంత బాగుందంటే 100% ప్యూర్లా వస్తుందండి ఫ్యాబ్రిక్, ఎంత బాగుందో. ఇలా బ్లౌజ్ ఇది వస్తుంది. శారీ అంతా కొంచెం ఎలా ఉందంటే కోటా మిక్స్లా ఉందండి, లైట్ కోటా మిక్స్ ఉంది. దీని మీద మనకి కలంకారీ ప్రింట్ వచ్చింది. వర్క్ చేసే వారికి చాలా బాగుంటాయి. ముఖ్యంగా నేను చెప్పేది శారీ బిజినెస్ వాళ్ళు మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సిఓడి అవైలబుల్ ఉంది, అంటే కోడ్ అవైలబుల్ మనకు ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ, మీరు ఇంటికి వచ్చిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వచ్చు. ఇక డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అన్నం అంతా ముట్టుకోక్కర్లేదు, ఒక మెతుకు ముట్టుకుంటే చాలు ఉడికిందో లేదో అన్నట్టు మనం ఒక్క క్లాత్ ఇలా పట్టుకుంటే ఇవన్నీ ఎలా ఉన్నాయో తెలుస్తుందండి. మీరు చక్కగా ఇంట్లో శారీ బిజినెస్, ఇట్లా డ్రెస్సెస్ బిజినెస్, హ్యాండ్లూమ్ చేయాలి అని అనుకుంటే మీరు JSP Handlooms వారిని సంప్రదించండి. వీరు ఇంటర్నేషనల్గా ఆల్ ఓవర్ వరల్డ్ వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. దాన్ని బట్టి ఎంత బెస్ట్ క్వాలిటీ ఇస్తారో మీకే అర్థమవుతుంది. ఇలా శారీస్ కావాలంటే శారీస్ ఎంత బాగున్నాయండి, చీరలు క్వాలిటీ కూడా ఎంత బాగుందో. మీరు ఒకటి కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు, 10 కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి కస్టమర్ సర్వీస్ ఇస్తారు. నాతో మాట్లాడి అన్నీ చెప్పారండి. ఇది కొంచెం మనకి జార్జెట్ మిక్స్లా వస్తుంది. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ శారీ, చాలా బాగున్నాయి. వీటి ధరలు నేను తెలుసుకుని స్క్రీన్ పైన ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ కూడా మినిమం ధరలోనే వస్తాయి మనకి, కాకపోతే బెస్ట్ క్వాలిటీ అనేది వస్తుంది. శారీస్ విషయంలో కానీ డ్రెస్సెస్లో కానీ చాలా మంచి క్వాలిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. మీరు కావాలనుకునేవారు వారిని సంప్రదించవచ్చు. నేనే వండర్ అవుతున్నానండి, మనకి మార్కెట్లో ఈ Pedana చీరలు వస్తాయి కదా మనకి కలంకారీ కాటన్, అసలు దానికి దీనికి సంబంధం లేదండి. ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్కి అది కొంచెం దుప్పట్లా కనిపించి మనకి థిక్ ఉంటుంది. అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో, మనం డైలీ వేర్గా కూడా మనం వాడచ్చు. ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు వారిని సంప్రదించండి. JSP Handlooms Pedana.
గుడివాడ దగ్గర ఉందండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కూడా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా ఫ్యాబ్రిక్ తీసుకుని మీరు ఏదైనా ఫ్రాక్స్ లాగా, షర్ట్స్ లాగా ఏదైనా మీరు ప్లాన్ చేసుకున్నా కూడా మీరు వారి దగ్గర బల్క్గా ఎంత కావాలంటే అంత మీరు తీసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చి మన ఇంటికి పంపించి ఫస్ట్ మీరు చూడండి మేడం, మాకేం వీడియో వద్దు, మీరు చెక్ చేసి చూడండి అన్నారు. కానీ నేను చెక్ చేసిన తర్వాత మీకు అందించకుండా ఉండలేను. సో ఇలా డ్రెస్ మెటీరియల్స్ నుంచి, శారీస్ నుంచి, ఫ్యాబ్రిక్ నుంచి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. JSP Handlooms వారిని మీకు కావాల్సిన వారు సంప్రదించవచ్చు. డ్రెస్సెస్, శారీస్, అలాగే ఫ్యాబ్రిక్, ఇంకా దుప్పట్లు, ఇలా ఏది కావాలన్నా కూడా వారి దగ్గర ఉంటాయి. మీరు అన్ని డీటెయిల్స్ వారితో మాట్లాడచ్చు. ఒకటి కావాలన్నా కూడా మనకి ఇస్తారు, 10 కావాలన్నా ఇస్తారు. శారీ బిజినెస్ వాళ్ళకి ఎన్ని కావాలన్నా కూడా పంపుతారు. మళ్ళీ చెప్తున్నాను, సిఓడి అవైలబుల్ కూడా ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ, మీరు పార్సల్ తెప్పించేసుకున్నాక మీ ఇంటికి వచ్చాక మీరు డబ్బులు కట్టి కూడా తీసుకోవచ్చు, ఒకవేళ మీ దగ్గర జీపీ చేయడానికి అది ఇబ్బంది అయినా కూడా. సో ఇలా ఎన్నో అవకాశాలు వారు ఇస్తున్నారు. ఇది మన నేత, మన కలంకారీ, మన డిజైన్ అండి, మన రాష్ట్రంలో తయారవుతుంది. సో దీనిని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. మధ్య మధ్యగా అమ్మేది కొనకండి దయించి. మీకు కావాలి అని అనుకునేవారు శారీ బిజినెస్ వాళ్ళైనా మామూలు వాళ్ళైనా డైరెక్ట్ వీవర్స్ని కలవండి. nagasree diaries నుంచి మనం ఎంతో మందిని పరిచయం చేసాం. అటు మనం బెంగాల్ నుంచి మొదలు పెడితే ఇటు జైపూర్ వరకు, అటు కంచి నుంచి మొదలు పెడితే ఇటు గద్వాల వరకు, ఇలా చాలామంది వీవర్స్ని, ధర్మవరానికి అయితే ఎంతమంది పట్టుచీరల వాళ్ళు మీకు పరిచయం చేశాను. నా ఉద్దేశం ఏంటంటే డైరెక్ట్ వీవర్ దగ్గరికి వెళితే ఇంకొక 10 రూపాయలు తగ్గుతుంది, ఇంకా మంచి క్వాలిటీని మనం పొందగలుగుతాం అనేది నా ఆశ. సో ఈ జర్నీలో మరొకసారి పెడనాకి సంబంధించిన హ్యాండ్లూమ్స్ వారిని, JSP Handlooms వారిని మన ఛానల్ ద్వారా పరిచయం చేయటం అది నేను అదృష్టంగా భావిస్తున్నానండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన JSP Handlooms యాజమాన్యం వారికి thank you so much.